Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మేము ఒక పనికి మాలిన పని ఒకటైతే చేసామన్నమాట. అనుకోకుండా ఎప్పుడు ఎగ్జిబిషన్ పెట్టే దగ్గరే ఈసారి వాటర్ అండర్ వాటర్ టనల్ అని పెట్టారు. అది అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. వాళ్ళని మేము బయటికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అడుగుతూ ఉంటే వాళ్ళు అన్నారు నెక్స్ట్ ట్యూస్డే, నెక్స్ట్ సండే అట్లా చెప్పి అన్నారు. సడన్లీ ఎందుకో మొన్న లాస్ట్ సండే మేము బయటికి వెళ్ళినప్పుడు ఓపెన్ చేసేసారబ్బా అనుకోలేదు, అనుకోకుండా భలే స్టార్ట్ చేశారే అనుకున్నాం. అందుకే ఫస్ట్ డే దేనికి వెళ్ళను నేను అసలు, నాకు అందుకే చెడ్డ చిరాకు. సినిమాలకైనా ఫస్ట్ డే అసలు వెళ్ళను నేను. చూడండి ఈ వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు అలా అన్నాను అనేసి. అండర్ వాటర్ టనల్ అని అయితే ఉంది, కానీ ఎక్కువైతే ఏం లేదు. ఒక పది అడుగులు వేసేస్తే అయిపోతుంది కూడా, ఆ కొంచెమే ఉందన్నమాట. ఫిషెస్ మాత్రం బాగున్నాయి. వాళ్ళు పెట్టిన కాస్ట్కి ఇది వర్తబుల్లా కాదా అని ఒక్క నిమిషం ఆలోచించకుండా వెళ్ళినందుకు, అదే ఒప్పుకున్న పెళ్ళికి వా భజంత్రీలు వాయించక తప్పిద్దా అన్నట్టు అయింది మా పరిస్థితి. అక్కడ చూడదగ్గవి కూడా ఉన్నాయి. ఎదిగే పిల్లల్ని తీసుకెళ్తే పర్లేదు. అదిగో చూడండి, కొంచెమే అండర్ వాటర్ టనల్ కొంచెమే అనమాట. ఆ ఫిషెస్ అవన్నీ ఆ కొంచెంలోనే ఉన్నాయి. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే కోళ్ళు, ఆస్ట్రిచ్లు అన్నీ పెట్టారు. దేనికన్నా పనికొస్తాయి. ఆ జూకి వెళ్ళి చూసి వస్తాం. అవన్నీ కోళ్ళు ఏముంది, మనం మామూలుగా ఇళ్ళ దగ్గర కూడా చూస్తూనే ఉంటాం. అసలు నాకు వర్తబుల్ అనే అనిపించలేదు. శుద్ధ దండగా డెబ్బై రూపాయలంట టికెట్. తప్పదుగా పిల్లలు ఉన్నప్పుడు. పిల్ల మా మాహిర్ అసలే ఆ ఎగ్జిబిషన్ సెంటర్ ఒక ఏరియా ఉంటుంది సర్కిల్, అక్కడ ఏమైనా కొత్త బ్యానర్ పడితే చాలు ఇక్కడ పెడుతున్నారు అక్కడ పెడుతున్నారు అది ఇది అని. చూడండి కోళ్ళు, పిచ్చుకలు, పావురాలు. ఇక్కడ ఏమైనా ఇంట్రెస్టింగ్గా ఉంది అంటే మకావ్, అదొక చిలక లాంటిది అనమాట. మకావ్ మీ అందరికి తెలిసే ఉంటుంది. జబర్దస్త్లో అనసూయ గారు ఉన్నారు కదా, వాళ్ళు పెంచుకుంటారు. ఇది వచ్చేసరికి ఆస్ట్రిచ్లు తెగ పరిగెడుతున్నాయి, ఎవరు ఎవరు దొరుకుతారా, ఎవరిని పొడుద్దామా అని. ఈ గిన్నె కోళ్ళు, మన పశ్చిమ గోదావరి తూర్పు గోదావరి వాళ్ళకైతే ఈ కోళ్ళ పేర్లు కూడా తెలుస్తాయి, నాలాంటి వాళ్ళకి అసలు తెలియవు అనమాట. చూడడానికి క్యూట్ క్యూట్గా బాగానే ఉన్నాయి. ఈ కోళ్ళు చూడడం కోసం డెబ్బై రూపాయలు టికెట్ పెట్టి రావాలా అని నా ఒపీనియన్ అనమాట. మీరేమంటారబ్బా? మీరు కూడా ఒక కామెంట్ అక్కడక్కడ ఒక కామెంట్ సెక్షన్ అని కింద ఒకటి ఉంటుందన్నమాట. మీరు చూసిన వాళ్ళు అలా వెళ్ళిపోకుండా ఏదో ఒక కామెడీగా అన్న ఒక కామెంట్ పెట్టెళ్తే నా మనసు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అన్నట్టు మీకు చెప్పడం మర్చిపోయాను. ఎందుకో YouTube ఆపేద్దాం అన్నట్టు ఒక థాట్ వచ్చింది. మీరు ఏమంటారు మరి? ఆపేయమంటారా, చేయమంటారా? మన సబ్స్క్రైబర్స్ ఇరవై ఎనిమిది వేల మంది ఉన్నారు. ఆ ఇరవై ఎనిమిది వేల మందిలో కనీసం కొంతమంది అన్న మన ఛానల్ని సపోర్ట్ చేయకపోతారా అనేది నా కష్టం అన్నమాట. మూడు ఇయర్ మూడు సంవత్సరాల నుంచి కష్టపడుతూనే ఉన్నాను. ఇప్పుడు దాకా మన బా నా అదే మన ఛానల్ మానిటైజేషన్కి వెళ్ళింది లేదు, అది సక్సెస్ అయింది లేదు. ఇప్పటికి మూడు సార్లు అప్లై చేశాను. ప్రతిసారి ఒకటే రీయూజ్డ్ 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 అనే పడుతుంది. ఒకసారి ఏమో మళ్ళీ అప్లై చేద్దాం అనేసరికి వాచ్ అవర్ మొత్తం అంటే పోయింది. అసలు ఇంకా నా మీద నాకే విరక్తి పుడుతుంది. అసలు ఇదేం పక్షో ఏందో అర్థం కావట్లే. అక్కడ డెబ్బై రూపాయలు టికెట్ పెట్టి వెళ్ళిపోయామా, అది ఎలకో ఉడతో కూడా అర్థం కావట్లే. అక్కడ ఏమైనా ఇంట్రెస్టింగ్ ఉంది అంటే ఇదిగోండి పాము. మాకేమో కట్ట కట్ల పాము అనిపిస్తుంది. కొంచెం తెలిసిన వాళ్ళకైతే పాముల గురించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇది ముసలా లేకపోతే బల్లే అనేది అర్థం కావట్లే. పెద్ద బల్లి ఉంటుంది కదా, అదో అర్థం కావట్లే. ఏమైనా చూడ్డానికి ఉంది అని అంటే ఇదిగోండి చిలక ఒక్కటే కొంచెం మనసుకు ప్రశాంతంగా ఉంది. అది మాట్లాడుతుంది, ఆ ఓనర్ ఏం చెప్తే అది చెప్తుంది అనమాట. ఆ కొంచెం దాన్ని చూడ్డానికన్నా వెళ్ళొచ్చు పర్లేదు అన్నట్టు అనిపించింది. మా మాహిర్ తెగ భయపడుతున్నాడు. కనీసం పిల్లలు ఏది అడిగితే అది ఊరుకోరకనే తీసుకెళ్ళకూడదు అని ఈసారి బాగా తెలిసి వచ్చిందనమాట. నాతో పాటు నేను అసలు సపోర్ట్ చేయను ఇలాంటి వాటికి, కానీ పిల్లలు కాదా వాళ్ళు ముచ్చట మనం ఎందుకు కాదనాలని అన్నట్టు తీసుకెళ్ళిపోయామన్నమాట. బజార్కి వెళ్తా ఉంటే ఎలా ఉన్నామో అలానే అటువైపు వెళ్ళిపోయాము. డెబ్బై రూపాయలు మనిషికి డెబ్బై రూపాయలు, మొత్తానికి కలిపి డెబ్బై రూపాయలు అనుకునేరు. ఇప్పుడు కొత్తగా మా మాహిర్కి ఫైవ్ ఇయర్స్ క్రాస్ అవుతున్నాయిగా, ఇంక ఫైవ్ ఇయర్స్ వచ్చినాయి అని చెప్పేసి వాడికి కూడా ప్రతి చోట టికెట్ అడుగుతున్నారు. మన మెట్రోలో వెళ్ళినప్పుడు కూడా టికెట్ అడిగారనమాట. పర్లేదు, పిల్లలు పెద్దవుతున్న కొద్దీ ఒక హ్యాపీనెస్, ఒక సాడ్నెస్ అన్నీ. నాకెందుకో నా మనసుకు అనిపించింది చాలా కష్టపడుతున్నాను. ఇద్దరు పిల్లల్ని తీసుకొని YouTube రన్ చేయడం అంటే ఎంత కష్టమైన పనో అది. యాజ్ ఏ యూట్యూబర్గా నేను ఇట్లా మాట్లాడకూడదు, కానీ ఎందుకో నాకు అట్లా అనిపిస్తుంది. ఈ విషయం గురించి నేను సపరేట్గా వీడియో లైక్ సెల్ఫీ వీడియో అట్లా కూడా చేద్దాము అని అయితే అనుకుంటున్నాను. సో మరి మీరేమంటారా? యాజ్ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకే నేను అడుగుతున్నాను. నా వీడియోలు అందరు చూస్తారు అబ్బా, చాలామంది చూస్తారు నా వీడియోలు. మా నా నా సొంత వాళ్ళు చాలామంది చూస్తారు. నా సొంత వాళ్ళు అంటే ఎవరో కాదు, నా శత్రువులు. కొంచెం ఏమన్నా బాగుపడితే చూడలేకుండా ఉండేది వాళ్ళే. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యేది కూడా మన శత్రువులే. సరే వదిలేయండి ఈ విషయాన్ని ఇక్కడే. సరే ఇది వచ్చేసరికి ఏ పామో అర్థం అవ్వలేదన్నమాట నాకు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనం వెళ్ళనప్పుడు, ఇంట్రెస్ట్ లేనప్పుడు అసలు వెళ్ళకూడదు, కానీ వెళ్ళాము, చూసాము, వచ్చేసాము. నాకు ఎందుకు వచ్చిందో ఈ థాట్ అర్థం అవ్వట్లేదు, YouTube ఆపేద్దామా అని. నా వల్ల అవ్వట్లేదు. ఒకటి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోతున్నాయి, ఇంకొకటి పిల్లల్ని ఈ YouTube రందిలో పడి పిల్లల్ని ఎక్కడ ఏ మూమెంట్లో మిస్ చేసుకుంటానా, ఏ మూమెంట్ నేను మిస్ అయిపోతానా పిల్లల్ని ఆడిపించుకోవడంలో. అక్కడికి నేను ఫ్రీ టైంలో ఉన్నప్పుడే YouTube వీడియోస్ చేస్తున్నాను. కానీ ఇవి ఈ మధ్య వ్యూస్ కూడా తగ్గిపోతున్నాయి. దానికి తోడు యూట్యూబ్లో వీడియోస్ షూట్ చేయక కనీసం పది నుంచి పదిహేను రోజులు అయితే అయిపోయింది. పోస్ట్ చేయడానికి కూడా ఇంకేం వీడియోస్ లేవు. ఇది కూడా ఒక వన్ వీక్ అయిపోయింది. సో మీరు కూడా మీరేమంటారు అనే దాన్ని మీరు ఒక కామెంట్ రూపంలో నాకు తెలిపితే దాన్ని బట్టి నేను కంటిన్యూ చేయాలా ఆపేయాలా అనేది చూస్తాను. Thank you so much for watching.